హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చోలే మసాలా కర్రీ చూపిస్తున్నానండి. ముడి శనగలు అంటారు దీన్ని. ఈ శనగలలో హై ప్రోటీన్ ఉండడం వల్ల మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే బాగా ఉడికించుకోవాలి శనగలను. నేను పావు కిలో కంటే ఒక 400 గ్రామ్స్ 350 గ్రామ్స్ అలా తీసుకున్నానండి శనగల్ని. ఓవర్ నైట్ నానబెట్టి పెట్టుకొని మళ్ళీ 2 సార్లు కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు మనం కుక్కర్లో వేసి ఉడికించుకుందాము. ముందుగా కుక్కర్లో ఉడికించుకునే దానికి ముందు మనం ఇలాంటి పల్సండి వైట్ క్లాత్ ఒకటి తీసుకున్నానండి. ఇందులో మనము ఒక టీ స్పూన్ మైన ఏదైనా కానీ టీ పొడి వేసుకోండి. ఇందులోనే కొంచెము రాతి పువ్వు, 2 యాలకులు, ఒకటి స్టార్ పువ్వు, ఒకటి కొంచెము జాపత్రి, ఒక ఇంచి చెక్క, ఒక 3-4 లవంగాలు, ఇవన్నీ వేసుకొని మనము మూట మాదిరి కట్టి ఈ శనగలలో ఉడికించుకునే దాంట్లో వేసుకోవాలి. పల్సటి క్లాత్ తీసుకోండి. ఇవి వేయడం వల్ల మసాలా ఫ్లేవర్ అంతా శనగలకు పడుతుంది. మళ్ళీ మనము ఈ టీ పొడి వేయడం వల్ల మనకు రెస్టారెంట్లో, హోటల్స్లో మనము కర్రీ ఉంటుంది కదా, కలరు లాంటి కలర్ వస్తుంది, మంచిగా బాగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము కుక్కర్లోకి శనగలను వేసుకుందాము. మనము సాయంత్రం చేసుకోవాలనుకుంటే ఈ కూర ఉదయమే నానబెట్టి పెట్టుకోండి. శనగలు బాగా నానితేనే కర్రీ కూడా బాగా మెత్తగా ఉడికి టేస్ట్ బాగుంటుంది. శనగలు బాగా ఉడక్కోకుంటే కర్రీ కూడా బాగుండదండి. బాగా ఉడికించుకోవాలి. ఒక 7-8 విజిల్ల వరకు మీరు మెత్తగా ఉడికించుకోండి. మీ కుక్కరు ఎన్ని విజిల్లకైతే బాగా మెత్తగా ఉడుకుతుందో. ఇందులోనే శనగలకు సరిపోయమైన కొంచెము ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఇది మనం ఇందాక మసాలా అంతా కట్టి పెట్టినాం కదా, ఇవి మూట కట్టేసి నీళ్ళు పోసి పెట్టుకుందాము. ఈ శనగలకు ఉడికేంత వరకు సరిపోయమైన మళ్ళీ ఇవి మనము గ్రేవీకి వాడుకోవచ్చు నీళ్ళని. మూత పెట్టేసుకొని శనగలు ఉడికేంత వరకు మనము 7-8 విజిల్ల దాకా రానిచ్చుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఆ సైడ్కి పెట్టుకుంటున్నానండి కుక్కరు. అంతలోపు మనము చోలే మసాలా కర్రీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒకటి మందపాటిది, ఒకటి చిన్నది గోళం పెట్టుకున్నాను. మసాలా పొడి ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక 2 టేబుల్ స్పూన్లమైన ధనియాలు తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది జీలకర్ర, ఒక టీ స్పూన్ మైన హాఫ్ టీ స్పూన్ మైన సోంపు, ఒక టీ స్పూన్ మైన మిరియాలు, ఇది జాపత్రి, ఇది మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అలాగే ఒక 3-4 యాలకులు, ఒకటి అనాస పువ్వు, ఇది రాతి పువ్వ, అది మరాఠీ మొగ్గ, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క 2 ఇంచుల మైన ఉంటుందండి. అలాగే 2 బిర్యానీ ఆకులు, అలాగే ఎండుమిరపకాయలు మనము కారానికి సరిపోయేమైనా వేసుకోవచ్చు. మనం చూసుకొని ఇది 2 సార్లైనా మనము చేసుకోవచ్చు ఈ పొడి కర్రీకి. ఇప్పుడు వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా వేయించుకుందాము. ఈ పౌడర్ మనం సిద్ధం చేసుకుంటే ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పొడి మనము రెడీగా పెట్టుకుంటే కర్రీ చేసుకోవచ్చు. లేదా ఈ మసాలా పౌడర్ మీకు లేదనుకోండి, ఎవరెస్ట్ వాళ్ళది ఉంటుంది చోలే మసాలా పౌడర్ అని, అది తెచ్చుకొని వేసుకోండి. సన్నటి మంట మీద కొంచెం దోరగా వేయించుకుందాం, ఆయిల్ వేసుకోకుండా. వేగిపోయినాయండి, పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మనం ఏదైనా ఒక గోళం కానీ పెనం కానీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఒక టేబుల్ స్పూన్ పైన. ఇప్పుడు కొంచెం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక 3 తీసుకున్నానండి నేను మసాలాకి. ఇప్పుడు ఈ ఆనియన్స్ను కొంచెం వేపుకున్నాము ఆయిల్లో. ఆనియన్స్ని కాస్త అలా వేపుకొని ఒక 5 టమోటాలను తీసుకున్నానండి. టమోటాలు కాస్త ఎక్కువే పడతాయి ఈ కర్రీకి, గ్రేవీ రావాలి కదా. 5 టమోటాలను తీసుకొని బాగా ఎర్రగా పండిన వాటిని ఇవి కూడా కాస్త మగ్గనిచ్చుకుందాం మనము, పచ్చివాసన పోయేంత వరకు, కొంచెము సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని కాస్త మగ్గనిచ్చుకుందాము. ఈలోపు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇది మసాలా పౌడర్ వేసుకొని వస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమోటాలు ఇవి ఆనియన్స్ బాగా ఇట్లా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుందాము. ఇవి చల్లార్చుకున్నాము స్టవ్ ఆపేసుకొని తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు చల్లారిపోయినాయండి, అవి కూడా విజిల్స్ ఆపుకుంటున్నా. అది మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు మనము కర్రీ చేసుకోవడానికి ఇక్కడ వెడల్పాటి నాన్ స్టిక్ది ఒకటి తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇది అంతలో మిక్సీకి వేసుకొని వస్తాను. వేడి కాగానే ఇప్పుడు మనము ఈ కర్రీ ఎక్కువ కాబట్టి నేను ఒక 4-5 టేబుల్ స్పూన్లమైన వేసుకుంటున్నానండి ఆయిల్. అలాగే ఈ కర్రీ కోసమని నేను 2 టీ స్పూన్లమైన నెయ్యి కూడా వేసుకున్నాను. కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఈ నెయ్యి ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు బటర్ లేదని నెయ్యి వేసుకున్నాను. బటర్ వేసుకున్నా బాగుంటుంది.
ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాస్త వేగగానే ముందుగా మనము వేసి పెట్టుకున్న మసాలా అది కూడా వేసుకుందామండి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇది మసాలా అది వేసుకొని కొంచెము ఉప్పు, పసుపు, ఒక సగం టీ స్పూన్ అయిన కారం వేసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మసాలాలో వేయించుకుందాము. నేను ఇందులో కొంచెము షుగర్ వేసుకుంటానండి, ఒక సగం టీ స్పూన్ అయినా. ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 3-4 పచ్చిమిర్చిని అలా చీల్చుకొని వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ మైన ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఇది వచ్చేసి మామిడికాయలను బాగా ఉప్పులుగా కోసి ఎండబెట్టి పొడి చేసుకునేదండి ఆమ్చూర్ పౌడర్ అంటే. మీరు ఈ సమ్మర్లో అట్లా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకోవచ్చు. అలాగే నేను పచ్చి కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక 2 రెమ్మలమైన పచ్చి కరివేపాకు. మనము ఇందాక చోలే మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, అందులో నుంచి మనము ఈ కర్రీకి సరిపోయేమైనా వేసుకున్నాము. 2 సార్లు మనము వాడుకోవచ్చు ఇది మసాలా పొడి. ఒక 3 టీ స్పూన్లమైన మసాలా పొడి వేసుకున్నాను. కసూరి మేతి అండి, ఇది బాగా నలుపుకొని వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోవాలి కసూరి మేతి, ఫ్లేవర్ బాగుంటుంది. మనం షుగర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా రెట్టింపు అవుతుంది. కొంచెం తీయ తీయగా ఉంటే ఈ చోలే మసాలా కర్రీ బాగుంటుంది. సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా శనగల్ని, ఇందులో మూత తీసి పెట్టుకున్నాను అండి. మూత తీసేసి ఇది మూటను పక్కకు పడేసేయాలా, దీంతో మనకు అవసరం లేదు. అలాగే శనగలు ఉడికినాయేమో చూద్దాము. చూడండి, ఇలా మెత్తగా ఉడకాల శనగలు. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కాస్త వేగగానే ఇందులో మనము ఉడికించుకున్న శనగలను వేసేసుకుందాము. ఇలాగా ముందు నీళ్ళన్నీ వంపుకోకుండా అలాగే వేసుకుందాం. మనం బిర్యానీ ఆకు వేసినాం కదా, అది కూడా తీసేసుకున్నాను. ఈ శనగల్ని మనం కారం కూడా చూసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ మనము పచ్చిమిరపకాయలు అందులో కొంచెం మసాలాలో వేసుకున్నాము, ఎండుమిర్చి చూసుకొని వేసుకుంటానండి. మళ్ళీ మసాలా దినుసులు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఘాటు ఉంటుంది, అందుకు ఈ వాటర్ని మళ్ళీ ఇందులోనే పోసేసుకుందాము.
అలాగే కాస్త ముందుగానే కొంచెం కొత్తిమీర వేసుకుందాము, మళ్ళీ లాస్ట్లో వేసుకుందాం. ఒక మ్యాషర్ని తీసుకొని కొంచెం ఇలా మనము లైట్గా ప్రెస్ చేసుకుందాము. కొంచెము కొన్ని శనగలను కొంచెం అట్లా మెదుపుకుంటే గ్రేవీ కూడా బాగుంటుంది. లైట్గా అన్ని శనగలను కాకుండా లైట్గా శనగలు శనగలు అలాగే ఉంటే అంత టేస్ట్ బాగుండదండి. కొన్ని అలా ఉండాలి, మళ్ళీ కొన్ని మెత్తగా ఉన్నాయనుకో గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు మనము ముందుగా శనగల్లో నీళ్ళు వడబోసి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ను కూడా వేసేసుకోవాలి. అలాగే మనము ముందుగా మిక్సీ గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను కూడా వేసి మసాలాలోని కొన్ని నీళ్ళు పోసుకొని గ్రేవీకి మీ కన్సిస్టెన్సీకి సరిపోయేమైనా నీళ్ళు పోసుకోండి. చూడండి, గ్రేవీ బాగా చిక్కగా వచ్చింది. ఈ విధంగా ఉంటే మనకి రోటీలేకి, పూరీలేకి, దేంట్లోకైనా కానీ మనకి కొంచెం గ్రేవీ ఉండాలి కదా. మరీ శనగలు శనగలుగా ఉన్నా కూడా అంత టేస్ట్ ఉండదు. శనగలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉప్పుని చూసుకుందాము సరిపోయిందా లేదా అని. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సగం టీ స్పూన్ పైన సాల్ట్ వేసుకున్నాను. మీ కన్సిస్టెన్సీకి సరిపోయేమైనా నీళ్ళు పోసుకోండి అడ్జస్ట్ చేసుకొని. ఇప్పుడు కాస్త ఉడికేటప్పుడు మనము ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, పాల మీద మీగడను ఇలా కొంచెం కలుపుకొని వేసేసుకోండి. టేస్ట్ బాగుంటుంది ఇది వేసుకుంటే, కమ్మగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు బాగా అంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మంటను కొంచెం మీడియంలో పెట్టుకోండి, హైలో కాకుండా పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. కర్రీ రెడీ అవుతుంది. చూద్దామండి కూర రెడీ అయిందేమో. చూడండి, రెడీ అయింది, బాగా కరెక్ట్గా సరిపోయింది కన్సిస్టెన్సీ. చూడండి గ్రేవీ కూడా ఎంత తిక్కుగా ఉందో. మనము శనగల్ని కొంచెం అలా అంత మెదుపుకుంటే కొంచెం గ్రేవీ ఇలా వస్తుందండి. చూడండి కలర్ఫుల్గా మనము బయట హోటల్స్లో దాబాలలో ఏ విధంగా అయితే ఉంటుందో కర్రీ అదే విధంగా వచ్చింది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకున్నాము. స్టవ్ ఆపేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే dhaba style chole masala curry ready అయింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం మనం.
మీరు చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.